కర్రెగుట్టలకు ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసా? కర్రెగుట్టల్లో ఆపరేషన్ కాగా చేపట్టిన కేంద్రం వేలాది బలగాలను తరలించింది. చివరికి దానిపై సాయుధ బలగాలు జెండా ఎగరేశాయి. దీంతో ఈ గుట్టల ప్రాధాన్యం ఏమిటనే చర్చ జరుగుతుంది. ఛత్తీస్గఢ్ తెలంగాణ రాష్ట్ర సరిహద్దు ప్రాంతంలో ఉన్న అటవీ ప్రాంతం Karre Gutta. ఇది కొండలు, గుట్టలు, దట్టమైన అడవులతో విస్తరించి ఉంటుంది. పెద్ద గుహలు, సొరంగాలతో పాటు వాగులు, వంకలు అనేకం ఈ ప్రాంతంలో కనిపిస్తాయి. ప్రధానంగా ములుగు జిల్లాలోని వెంకటాపురం సరిహద్దు, ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లా పరిధిలో ఈ కర్రెగుట్టలు విస్తరించి ఉన్నాయి. ఈ కొండలు సముద్ర మట్టం నుండి సుమారు 5000 అడుగుల ఎత్తు, అంటే 1524 మీటర్ల ఎత్తు వరకు ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఎవరున్నా వాళ్ళను ఇతరులు చేరడం తేలిక కాదు. ఎందుకంటే పెట్టని కోటల శత్రు దుర్భేద్యంగా ఈ కొండల శ్రేణి రుద్రారం నుండి దాదాపు 90 కిలోమీటర్ల వరకు విస్తరించి ఉన్నాయి. ములుగు జిల్లాలోని వెంకటాపురం నుండి ఛత్తీస్గఢ్లోని కొత్తపల్లి, కస్తూరిపాడు, పూజారి కాంకేర్, నంబి, నడిపల్లి, ఎలిమిడి ప్రాంతాల వరకు ఈ కర్రెగుట్టలు విస్తరించి ఉన్నాయి. ఈ కర్రెగుట్టల ప్రాంతాన్ని దాదాపు 45 ఏళ్ల క్రితమే మావోయిస్టులు తమ ఆధీనంలోకి తెచ్చుకున్నారు. 1980లో నక్సలిజం దేశమంతా వ్యాప్తి చెందింది. ఇటు ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఏపీలోనూ ఉధృతమైంది. తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దుగా ఉన్న ఈ కర్రెగుట్టల ప్రాంతం నక్సలైట్లకు శత్రు దుర్భేద్యంగా ప్రాంతంగా మారింది. 2004లో మావోయిస్ట్ పార్టీగా రూపాంతరం చెందడంతో ఈ స్థావరం మావోలకు కీలకంగా మారింది. ఇక్కడే తమ క్యాంపును ఏర్పాటు చేసుకున్నారు. ఆయుధాల తయారీ, మిలిటరీ శిక్షణ, పార్టీ విస్తరణకు కేంద్ర బిందువుగా మారింది. కర్రెగుట్టలకు ఆ పేరు ఆ ప్రాంతంలో నివసించే ఆదివాసుల నుండే వచ్చింది. కర్రెగుట్టల సమీపంలోని గ్రామాలలో ప్రధానంగా కోయ, గోండు, చెంచు, లంబాడి, మురియా, మరియా తెగల వాళ్ళు కనిపించారు. ఈ ప్రాంత భౌగోళిక లక్షణాల ఆధారంగా ఆదివాసులు ఈ పేరు పెట్టి ఉండవచ్చని భావిస్తున్నారు. అయితే మావోయిస్టులు దశాబ్దాలుగా తమకు సురక్షితమైన ప్రాంతంగా అడవులని ఉపయోగించుకుంటున్నారు. దట్టమైన అడవి, పెట్టని కోటల కొండలు, జలపాతాల నీరు, అడవుల్లో దొరికే ఆహారం, ఇవన్నీ బయటి ప్రపంచంతో సంబంధం లేకుండా కలిసి ఎంత కాలమైనా అక్కడే ఉండే ఛాన్స్ ఏర్పడింది. అయితే ఈ అడవుల్ని ఛేదించడానికి మొదటిసారి బలగాలు ప్రయత్నం మొదలుపెట్టి సక్సెస్ అయ్యాయి. ఆపరేషన్ కాగార్ను చేపట్టిన బలగాలు కర్రెగుట్టలపై జాతీయ జెండాను ఎగురవేశాయి. అంటే ఇంతకాలం తమ ఆధీనంలో లేని, ప్రభుత్వాల ప్రమేయం లేకుండా ఉండిపోయిన ప్రాంతంలో బలగాలు ఎంటర్ కావడానికి చిహ్నం, స్వాధీనం చేసుకోవడానికి చిహ్నంగా ఇలా జెండా ఎగరవేశాయి. సుదీర్ఘకాలంగా మావోయిస్టుల చేతుల్లో ఉన్న ఈ ప్రాంతాన్ని తాము స్వాధీనం చేసుకున్నామని ప్రకటించుకున్నాయి. సిఆర్పిఎఫ్, తెలంగాణ గ్రేహౌండ్స్ బలగాలు, కోబ్రా దళాలు దాదాపు 24,000 మంది ఈ ఆపరేషన్ లో పాల్గొన్నట్లు తెలుస్తోంది. డ్రోన్లు, హెలికాప్టర్లు, అత్యాధునిక ఆయుధాలు, బాంబులను నిర్వీర్యం చేసే నిపుణులు స్మోక్ బాంబులతో కర్రెగుట్టలను స్వాధీనం చేసుకున్నారు.